Hi, good evening everyone. మీరు ఎప్పుడైనా తొండ గుడ్లు పెట్టడం చూసారా? అది ఎలాగా పిల్లలు చేస్తుందో చూసారా? ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఈ వీడియోని ఒకసారి చూసేయండి. నేనైతే కోడి గుడ్లు పెట్టడం చూసాను, వాటిని ఎలా పొదుగుతారో చూసాను. అలాగే మా ఇంటి పక్కన జామ చెట్టు ఉంటుంది, ఆ పైన కాకులు గూళ్ళు కట్టుకొని అవి ఎలాగ గుడ్లు పొదుగుతాయో చూసాను. కానీ నేను తొండ ఎప్పుడు గుడ్లు పెట్టడం కానీ అది పొదగడం కానీ నేను చూడలేదండి. ఇదే మొదటిసారి చూస్తున్నాను. అందుకనే నేను వీడియో తీస్తున్నాను. నేను చాలా దూరంగా ఉన్నాను, జూమ్ చేసి మరీ వీడియోని తీస్తున్నాను. అది తన కాలుతోనూ ఆ ముఖంతో ఆ నోటితోటి ఆ మట్టి తవ్వుతుందండి. తవ్వేసి పెద్ద గొయ్యిలాగా తీసింది. ఆ గొయ్యిలో నేమించి పడా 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 మన చాలా ఫాస్ట్గా గుడ్లు వేస్తుందండి. ఆ గుడ్లు వేసింది. నేను దూరం నుండి తీస్తున్నాను కాబట్టి ఆ గుడ్లు మీకు ఆ గోతులో కనిపించట్లేదు, నాకైతే క్లియర్గానే కనిపిస్తున్నాయి. కానీ అది నన్ను చూస్తుందండి భయంతో, దాన్ని నేను ఏమైనా చేస్తానేమో అని. నాకు కూడా కొంచెం భయంగానే ఉంది, నన్ను ఏం చేస్తుందా అనేసి. కాకపోతే ఆ ప్రాసెస్ ఎలాగుంటో తెలుసుకోవాలని కొంచెం ఆసక్తితో నేను ఆ వీడియో తీయడం మొదలు పెడుతున్నాను. తన నోటితోని ఆ పెట్టిన గుడ్లన్నీ ఇంకా లోపలికి తోస్తుందండి. చాలా పెద్ద గొయ్యి తీసింది, అందులో గుడ్లు వేసింది. ఇంకా తన నోటితో చాలా ఫాస్ట్గా చూస్తున్నారు కదా మీరే, చాలా ఫాస్ట్గా లోపలికి తోస్తుందండి. అది ఆ పని చేస్తుంది, నాకు అది చూస్తుంది. బహుశా నా వల్ల తనకి కొంచెం ఇబ్బందిగా ఉందేమో, చూస్తుంది, ఆగిపోతుంది. కానీ తన పని మనం ఎవరైనా చూడకపోతే తన ప్రాసెస్లో తను చాలా ఫాస్ట్గా చేసుకుని వెళ్ళిపోద్ది. కాకపోతే మనం చూస్తున్నాం కాబట్టి తనను మనం ఏం చేస్తామని భయంతో తన పనిని నెమ్మది నెమ్మదిగా చేస్తుంది, మనం గమనిస్తూ ఉంది. దేవుడు అన్ని జీవులకి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏ జీవికి తగ్గట్టు ఆ జీవి జ్ఞానాన్ని, ఆ తెలివిని ఆ జీవి ఉపయోగించుకుంటుంది. తను ఆ గుడ్లు పెడితే అలా పో లోపలికి తోస్తుంది, తోసి మళ్ళీ నార్మల్గా నేలలాగా చేసేస్తుంది. ఆ మట్టి మొత్తం వాటి మీద వేసి కప్పేస్తుంది. కప్పేసి అక్కడే ఉండి అవి ఆ వేడికి, ఆ లోపల ఉన్న వేడికి అవి గుడ్లు పిల్లలయ్యి పైకి వచ్చేంత వరకు ఆ చుట్టుప్రక్కల ఉండే తొండ మరి కాపలా కాస్తుందేమో మనకు తెలియదు. నేనైతే ఆ గొయ్యి తీసినప్పటి నుండి ఆ గొయ్యి కప్పెట్టి అంత గుడ్లు అందులో వేసి లోతుగా, బాగా లోతుగా అట్లు పెట్టి మట్టి వేసేంత వరకు మాత్రమే నేను చూసానండి. ఆ తర్వాత అవి ఏమయ్యో నాకు తెలియదు, ఆ పిల్లలు బయటకు వచ్చారో రాలేదో కూడా నాకు తెలియదు. నేను అనుకుంటున్నాను ఆ వేడికి ఆ గుడ్లు కలిగిపోయిన కలిగిపోతే పిల్లలైన పిల్లలయ్యి పైకి వచ్చేస్తావేమో అనుకుంటున్నాను. వాటికి అది ఆనవాళ్ళగా ఏమైనా పెట్టుకుంటుందేమో మనకైతే తెలియదండి. ఒకసారి ఈ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. Thanks.